ఎమ్మెల్యేలు మారారు, ఎంపీలు మారారు, ముఖ్యమంత్రులు మారారు, అయినా సరే ఈ స్వామికి న్యాయం జరగలేదు. ఆ భగవంతుడి దయ వల్ల మా Pawan Kalyan గారు వచ్చి మా విన్నపం అంతా ఆయనకి వినిపించుకుంటే ఆయన న్యాయం చేసి మా స్వామికి ఇరవై ఎకరాలు కూడా ఇప్పించడం జరిగింది.
Am an unapologetic Sanatani Hindu.
మా పిఠాపురం ఎమ్మెల్యే గారు Pawan Kalyan గారికి ధన్యవాదములు.
దేవస్థానానికి సాయం చేసినటువంటి కళ్యాణ్ గారికి మా కృతజ్ఞత వందనాలండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై Pawan Kalyan, జై శ్రీరామ్.
హాయ్, హలో, నమస్తే. Welcome to the Kanna reporters. నేను మీ భరత్. ప్రస్తుతం మనం చూసినట్టయితే గ్రాస్ గ్రామానికి రావడం జరిగింది. అరవై సంవత్సరాల నుంచి ఏదైతే దేవాలయం భూమి మరియు శ్రీరాముల వారి భూమి అక్రమంలో ఉందో ఈ రోజు అయితే తిరిగి ఇవ్వడం జరిగింది. సో దానిపైన ఈ గ్రామస్తులు ఎలా స్పందిస్తున్నారో వారి మాటలు అడిగి తెలుసుకుందాం, పదండి.
అందరికీ నమస్కారం. మా పిఠాపురం ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా గ్రామం గోర్స గ్రామం. మా గోర్స గ్రామంలో సీతారాముల వాళ్ళ స్వామి భూముల కోసం గత అరవై సంవత్సరాలుగా పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ దీపావళి కానుకగా మా గ్రామ మా గ్రామానికి సీతారాముల స్వామి భూమిని మా పిఠాపురం ఎమ్మెల్యే గారు చొరవతో మాకు అప్పజెప్పడం జరిగింది. దానికి మా గ్రామస్తులందరూ చాలా సంతోషంగా పండగ చేసుకోవడం జరిగింది. ఇదే విధంగా మా గ్రామంలో ఉండే సీతారామ స్వామిని ఇంకా ఘనంగా గొప్పగా ఉత్సవాలు చేయడానికి, ఈ వచ్చే భూమితో మంచి మంచిగా చేయడానికి గ్రామస్తులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈ విధంగా మా గ్రామానికి ఈ భూములన్నీ అప్పగించినందుకు మా గ్రామం తరపున పిఠాపురం ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా అధికారులందరికీ కూడా గ్రామం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నమస్కారం.
పిఠాపురం ఎమ్మెల్యే గారికి, Pawan Kalyan గారికి కృతజ్ఞతలు. గోర్స గ్రామం గోర్స గ్రామం సీతారాముల స్వామివారి భూమి కొరకు అరవై సంవత్సరం నుంచి పోరాటం చేయడం జరిగింది. గత సంవత్సరం గత ముప్పై సంవత్సరాల నుంచి గ్రామస్తులందరూ పోరాటం చేయడం జరిగింది. ముప్పై ఇప్పుడు దేవుడి భూమి దీపావళి కానుకగా దేవుడికి ఇప్పించడం జరిగింది. ఇప్పుడు దేవుడికి ఏ ఏం దేవుడికి ఏమైనా ఉత్సవాలు చేయాలంటే ఘనంగా చేయాలని మా గ్రామస్తులందరూ కోరుకుంటున్నాము. ఈ భూమి దేవుడి భూమి దేవుడికి ఇప్పించినందుకు మా పిఠాపురం ఎమ్మెల్యే గారు Pawan Kalyan Pawan Kalyan గారికి ధన్యవాదములు. అలాగే అధికారులందరికీ ధన్యవాదం తెలుపుకుంటున్నాము.
నమస్తే అండి, నా పేరు గంధం సుబ్రహ్మణ్యం. నా నలభై ఎనిమిది సంవత్సరాలు. నా నా వయసు వచ్చిన కాడి నుంచి కూడా ఈ సీతారామస్వామి గుడికి వచ్చి నేను ఏదో సేవ చేస్తూ ఉంటాను. అయితే గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ స్వామికి నైవేద్యాలు కూడా లేకుండా నా చిన్నతనం నుంచి కూడా ఈ స్వామికి ఉన్నటువంటి భూమిని కొంతమంది కబ్జాదారులు ఆక్రమించుకుని ఎంతో ఏ ఇబ్బందులు పెట్టి గోరస ప్రజలందరినీ కూడా చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారు. ఎంతోమంది నాకు తెలుసుండగా ఎమ్మెల్యేలు మారారు, ఎంపీలు మారారు, ముఖ్యమంత్రులు మారారు. అయినా సరే ఈ స్వామికి న్యాయం జరగలేదు. ఆ భగవంతుడి దయ వల్ల మా Pawan Kalyan గారు వచ్చి మా విన్నపం అంతా ఆయనకి వినిపించుకుంటే ఆయన న్యాయం చేసి మా స్వామికి ఇరవై ఎకరాలు కూడా ఇప్పించడం జరిగింది. జై Pawan Kalyan, జై శ్రీరామ్.
మన ముందైతే గ్రామ సర్పంచ్ గారు ఉన్నారు. వారు మాట్లాడి తెలుసుకుందాం అసలు ఈ గ్రామంలో ఈ ఊరి సమస్య, గుడి సమస్య ఏంటి అసలు.
ఈ గుడి సమస్య మీద గ్రామస్తులందరూ కూడా ఒక యాభై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నారు. గ్రామస్తులందరూ కూడా ఇది కోర్టులో ఉండడం వల్ల ఇన్ని రోజులు లేట్ అయింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక మా గుడి సమస్య కోసం కూటమి నాయకులు అందరికీ చెప్పడం జరిగింది. చెప్పదే మా డిప్యూటీ సీఎం గారు కలెక్టర్ గారికి ఆదేశాలు, అది ఎవరికి చెందితే వాళ్ళకే చెయ్యండి, ఎవరికి అన్యాయం చేయకండి, అది రైట్ ఎవరికైతే వాళ్ళకే చేయమని నా కూటమి నాయకులందరూ మన డిప్యూటీ సీఎం గారు చెప్పడం వల్ల అది ప్రాసెస్ చేయడం జరిగింది తప్ప ఎవరికి అన్యాయం చేయాలని ఉద్దేశంతో చేయలేదు. ఇది దేవుడి భూమి కాబట్టి దేవుడికి చెందింది తప్ప ఎవరిది ఆక్రమంగా లాక్కోలేదండి.
ఇప్పుడు ఒకటో తారీఖున ఆక్షన్ అనేది జరుగుతుందంట కదండి.
అవునండి, ఒకటో తారీఖున వేలంపాట ఉందండి దేవుడి భూమి. దీని పరంగా గ్రామస్తులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ దేవుడి భూమి రావడానికి మా డాక్టర్ బాబు గారు అలాగే గ్రామ పెద్దలు మొత్తం అందరూ కూడా గ్రామస్తులు అందరూ కూడా ఏకతాటిపై అందరూ కలిసి పోరాడడం వల్ల దేవుడి భూమి సాధించుకోగలిగాం. దీని పట్ల అందరూ కూడా గ్రామంలో అంతా కూడా చాలా ఆనందంగా ఉన్నారు. అదే దేవుడి పా భూమి పాట పెట్టాక కూడా గుడికి కార్యక్రమాలన్నీ డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతాయి. గుడికి కూడా దీపదే ధూపదీప నైవేద్యాలన్నీ సక్రమంగా జరుగుతాయని గ్రామస్తులందరూ చాలా సంతోషంగా ఉన్నారండి.
మళ్ళీ ఒక పూర్వవైభవం వచ్చిందని చెప్పుకోవచ్చా?
ఆ గుడికి అయితే చాలా హ్యాపీ అండి. అంటే రాముల వారి చాలా పురాతన గుడి. ఇలాంటి గుడి మన చుట్టుపక్కల ఎక్కడ లేదు. భద్రాచలం తర్వాత అంత గొప్ప ఏకశిల అదే రాముల వారి విగ్రహం ఇక్కడ మాకు అదృష్టంగా అందరూ భావిస్తారు. చుట్టుపక్కల నుంచి కూడా ఈ గుడి చూడడానికి చాలామంది భక్తులు రావడం, ఈ కార్తీక మాసంలో అయితే మరీ ఎక్కువగా రావడం కూడా జరుగుతుంది సార్. చాలా సంతోషంగా ఉన్నారు. గుడి అభివృద్ధి చెందితే మా ఊరు అభివృద్ధి చెందినంత ఆనందంగా ఉంది. దీనికి సహకరించిన పెద్దలకు, కూటమి నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
అందరికీ నమస్కారాలండి. ఇక గోరస గ్రామ సీతారామస్వామి ఆలయం పురాతన ఆలయం అండి. ఇది పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ఆలయం అండి. ఈ సీతారామస్వామి ఆలయానికి సుమారు ముప్పై రెండు ఎకరాలు పొలం ఉండేదండి. ఈ పొలాన్ని కౌలుకి ఇచ్చి ఇచ్చారండి. అప్పుడు గ్రామ నాయకులు. ఇచ్చిన పొలాన్ని చిత్తి ఇవ్వకుండా ఆక్రమదారులు దాన్ని ఆక్రమించుకొని ఇన్నాళ్ళు ఆ పంట పలసాయాన్ని వాళ్ళ స్వాధీనం చేసుకొని ఉన్నారండి. అయితే ఈ గ్రామానికి ఉన్న సీతారామస్వామికి దీప దీప నైవేద్యాలు కూడా గ్రామ ప్రజలే వాళ్ళ యొక్క ధన సహాయంతో ఇప్పటి వరకు జరిగిందండి. అయితే ఈ భూమి గురించి మా గోర్స గ్రామంలో రాజుగారైన అతను పాతిక సంవత్సరాల నుంచి కోర్టులంటూ తిరుగుతూ పోరాడుతూ వాటికి ఉన్న ఖర్చులను కూడా పాపం అతను సొంత ఖర్చులతో కూడా పెట్టుకొని అలాగా గ్రామ ప్రజల సహకారంతో కూడా చేశారండి. అయితే ఈరోజు ఈ భూమి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే అండి, ఒకటి గ్రామ ప్రజలు అందరూ ఒక సైనికులా పోరాడి ప్రతి ఒక్కరండి, అంటే ప్రతి ఒక్కరు ఇందులో భాగస్వాములు అయ్యుండి ప్రతి ఒక్కరు పోరాడి దానికి తోడేటంటే ఇప్పుడున్న మన ఉప ముఖ్యమంత్రి గారు మంత్రివర్యులు అంటే కాకినాడ జిల్లా మంత్రివర్యులు Pawan Kalyan గారు వారి యొక్క ప్రోత్సాహంతోనూ ఇన్ఛార్జ్ అయిన మర్రెడ్డి శ్రీనివాస్ గారు, అలాగే ఎంపీ గారు ఉదయ్ ఉదయ్ శ్రీనివాస్ గారు, కూటమి అయిన వర్మ గారు, వీళ్ళందరూ సహకారంతో కూడా ఈ భూమిని ఈరోజు మా సీతారామ స్వామికి ఇప్పించడం జరిగిందండి. ఇది మాకు ఇది ఒక కొన్ని సంవత్సరాల నిరీక్షణ అండి. ఈరోజు మేము ఈ భూమిని మాకు అప్పజ అప్పగించినందుకు మా సీతారామ స్వామికి ఎంతో వైభవంగా ఉత్సవాలు చేసుకోగలుగుతాము. మేమంతా చాలా హ్యాపీగా హ్యాపీగా ఉన్నామండి. ఇంకో విషయం అంటే ముఖ్యంగా దీపావళి ముందు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నామండి. ఈరోజు గ్రామ ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నామండి. అలాగే ఇంకా ఎక్కడెక్కడో ఇలా దేవుడి భూములు ఉన్నాయండి, అవి కూడా ప్రభుత్వం వారు సహకరించి ఆ భూముల్ని దేవుడికి ఇప్పించాలని కూడా కోరుకుంటున్నామండి.
నమస్తే అండి, జై శ్రీరామ్. మాది గోరస గ్రామం అండి. నా పేరు లోవ అండి. మా ఇది మా రామాలయం అండి. గత యాభై సంవత్సరాల నుంచి ఆక్రమణలో ఉందండి ఈ భూమి. Pawan Kalyan గారు, మా ఎంపీ గారు, మా ఇన్ఛార్జ్ గారి చొరవ వల్ల మా భూమి మళ్ళీ మాకు ఇప్పించడం జరిగిందండి. మేము చాలా thank you చెప్తున్నామండి Pawan Kalyan గారికి, మా ఇన్ఛార్జ్ గారికి. మా భూమి విషయం రావడం మాకు చాలా ఆనందంగా ఉందండి. ఇదంతా చేసిన Pawan Kalyan గారికి మేము చాలా thank you చెప్తున్నామండి. తర్వాత ఈ భూమి మేము రేపు ఒకటో తారీఖున ఆక్షన్ పెడుతున్నామండి. దీనివల్ల మళ్ళీ స్వామివారికి గుడికి మళ్ళీ పూర్వ వైభవం వస్తుందని మేము కోరుకుంటున్నామండి. దీని విషయంలో మేము అయితే చాలా మా గ్రామం అంతా చాలా హ్యాపీగా ఉందండి. ఈ మెయిన్గా మేము చెప్పేది ఏంటంటే మా రాజుగారు ఉన్నారండి, పెద్ద ఆయన. ఆయన సహకారంతో మేము అందరం వెనక మేమంతా కమిటీగా ఉండి దీన్ని ఫాలోఅప్ చేస్తామండి. గత ఎనిమిది నెలల నుంచి మేము చేస్తున్నామండి. దీని గురించి మేము చాలా బాగా జరిగిందండి. అందరూ మాకు బాగా సహకరించారండి అధికారులు. Thank you.
దేవుడి భూమి మీకు తిరిగి రావడానికి మీరు చేసిన పోరాటాలు ఏంటి?
గ్రామ ప్రజలంతా కలెక్టర్ గారి దగ్గరికి, అలాగే ఎంఆర్ఓ గారి దగ్గరికి, మా గ్రామ సచివాలయం వరకు దగ్గర ప్రజలంతా ఏకతాటిపై పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా ఎండోమెంట్ అధికారులు స్పందించకపోవడంతో కా సచివాలయాన్ని ముట్టడించి మహిళలు అందరూ కూడా కుటుంబ సమేతంగా అందరూ వెళ్ళి సచివాలయం ముట్టడి చేసి తద్వారా ఈ కాకినాడ ఎండోమెంట్ ఆఫీస్కి వెళ్ళి ధర్నా చేయడం, తర్వాత కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి విన్నవించుకోవడం జరిగింది. కలెక్టర్ గారు స్పందించి దీని మీద సానుకూలంగా స్పందించి ఆర్డీఓ గారికి, ఎంఓ గారికి, ఎంఆర్ఓ గారికి అందరికీ కూడా దీని మీద తగిన చర్యలు తీసుకోవాలని తెలియజేయడం జరిగింది. తద్వారా ఈ మా దేవుడు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ భూమిని రాజకీయ నాయకులైతేనేమి, ప్రభుత్వం వారైతేనేమి, అలాగే ఎండోమెంట్ వారైతేనేమి, వీరందరూ త్యాగఫలంగా మా దేవుడికి మా భూమిని దక్కించుకోగలిగాం. చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా చాలా ఆనందిస్తున్నారు. చివరిగా చిన్న కోరిక ఏంటంటే, ఒక ఐదారు సంవత్సరాల పాటు ఈ భూమిని బయట వ్యక్తులకి కౌలుకి ఇవ్వకుండా గ్రామస్తులకే ఇచ్చేలాగా చర్యలు తీసుకోవాలని ఎండోమెంట్ వారికి కూడా తెలియజేయవలసిందిగా కోరుచున్నాం. Jai Sriram.
రావు రామానాయుడు గారిని వారు వెయ్యి సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించారు. ఆ తర్వాత పిఠాపురం మహారాజా గోపురం కట్టించి వారికి ముప్పై రెండు ఎకరముల పొలాన్ని ఇచ్చారు. ఆ ఇచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఎనిమిది దాకా రైతులకు శిస్తు ఇచ్చేవారు, అర్చకులకి ఇచ్చేవారు. ఆ తర్వాత ఈ పదకొండు ఎకరాలు, ముప్పై రెండు ఎకరాలు, పదకొండు ఎకరాలు ధర్మకర్తల చేతిలో అని వారు ప్రతి సంవత్సరం కళ్యాణం అన్న సంతర్పణ చేసేవారు. తర్వాత ధర్మలకు తగ్గిందనుకోండి కళ్యాణంగా ఇస్తున్నారు. తర్వాత ఈ ముప్పై రెండు ఎకరాలు సెటిబిల్లులు కంటిపిల్లి వారని వారు చేసేవారు. ఆ తర్వాత కొంత శిస్తు ఇచ్చిన తర్వాత అప్పుడు నా చిన్నతనంలో యాభై ఎనిమిది దాకా రెండు వందల రూపాయలు శిస్తే ఇచ్చేవారు. ఆ తర్వాత వారు ఎలా తెచ్చుకున్నారు పట్టా ఆర్డర్ తెచ్చుకొని ఇవ్వడం మానేశారు. అప్పటి నుంచి ఎప్పుడు ఒక పైసా వారు ఇవ్వలేదు.
ఎప్పటి నుంచి ఇవ్వడం మానేశారండి?
పంతొమ్మిది వందల అరవై దగ్గర నుంచి ఇవ్వడం మానేశారు
పంతొమ్మిది వందల అరవై దగ్గర నుంచి శిస్తు అన్నది ఇవ్వడం మానేశారు.
మానేశారు. అంతవరకు ఇచ్చి టాటాకి పాకుంటే ఆ పాక కట్టేసి వెళ్ళిపోయారు నా రైతులు.
ఓకే అండి.
అది దీని సంగతి అండి. ఈ పంతొమ్మిది వందల ముప్పై రెండు ముప్పై రెండు ఎకరాలు మహారాజా నీలాద్రినారాయణ గారు, రావు నీలాద్రినారాయణ గారు మా గోత్రికులు, మా వంశస్థులు కాబట్టి వారికి గుడి కట్టించారు కాబట్టి వారికి ఈ భూమి ఇచ్చి దీనికి ఇది సంస్థకి ఇచ్చారు. ఆ తర్వాత యాభై ఐదు నుంచి ప్రజలు, గోస ప్రజలు తప్ప మిగతా ఎవరు చూడలేదు.
ఓ సరే అండి. ఆ భూమి అక్రమదారుల నుంచి మీరు ఎలా పోరాడారు, ఎలా తీసుకుని వచ్చారు, ఏమేమి పనులు చేశారు అవి సాధించడానికి?
ఇక్కడ మహా రాజావారిని వెనక అయినప్పుడు సత్యనారాయణరాజు గారిని వారు పాతిక సంవత్సరాల మట్టి కోర్టులంటే తిరిగి ఆ భూమిని నేటి వరకు తర్వాత కొంతకాలం చేసి చేసిన తర్వాత ఊళ్ళో వాళ్ళు కలుసుకుని అప్పుడు ఈ భూమిని అందరూ కలిసి సంపాదించారు. రైతుల దగ్గర నుంచి కోర్టు వాళ్ళతోనే ప్రభుత్వం వాళ్ళతోనే మొన్న హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. మొన్న పద్దెనిమిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదో సక్కు శనివారం నాడు తీసుకున్నారు.
ఈ భూమి మీకు రావడానికి కూత కూటమి ప్రభుత్వం సహకరించింది కదా, దీని మీద మీ స్పందన ఏంటి?
చాలా ఆనందకరంగా ఉంది. దేవాలయం ఇంకా డెవలప్ చేస్తారని అభిప్రాయం. గోర్ గోర్స ఈ దేవాలయం శిథిలావస్థకు వచ్చింది. శ్రీ Pawan Kalyan గారు వచ్చి ఆ దేవాలయం ఒక మాట చూసి ఇంకా డెవలప్ చేస్తారని మేము ఆశిస్తున్నాము.
ఓకే, మీరు అందరూ ఈ భూములు మీకు రావడం వల్ల చాలా సంతోషంగా ఉన్నారు.
చాలా ఆనందకరంగా ఉంది. ప్రజలు కూడా చాలా ఆనందకరంగా ఉన్నారు. ఇంకా దేవాలయం ఇంకా అభివృద్ధిలోకి వస్తున్నాం మా అభిప్రాయం.
ఓకే, ఈ గుడి అర్చకులుగా మీ యొక్క పాత్ర చాలా వరకు కూడా చాలా సంతృప్తిగా ఉన్నారు.
నేను మా పూర్వం మా తాతలు చేశారు, తర్వాత మా తండ్రి గారు చేశారు. నేను నలభై రెండు సంవత్సరాలు ఇప్పుడు చేస్తున్నాను దేవాలయం. ఈ ఊళ్ళో గ్రామ సహకారంతో తప్ప మాకు నాకు దారి లేదు. నేను కానీ రెండు వేల చిల్లరలో డీడీఎన్ ధూపదీప నైవేద్యాలు ఇచ్చేవారు, నేటి వరకు ఇస్తున్నారు. ఆ తర్వాత ఈ భూమి రావడంతో ఆ దేవాలయం ఆ ధూపదీప నైవేద్యాలు ఇవ్వని చెప్పి ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫీసర్లే చెప్పారు.
ఓకే అండి, ఇప్పుడు దాకా ఈ గ్రామ ప్రజల సహకారంతో గుడి నడిచి నడుస్తుందండి.
సహకార నడుస్తూ నడుస్తూ
ఇప్పుడు దేవుడి భూమి ఆదాయం రావడం వల్ల గుడి అభివృద్ధి చెందుద్దని మీరు భావిస్తున్నారా?
మా భావిస్తున్నాం అండి.
భావిస్తున్నారు కదండి.
ఓ శుభం అండి. Shriram జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నమస్కారం అండి.
నమస్తే అండి.
మీ పేరండి?
నా పేరు అయినపూడి సత్యనారాయణరాజు అండి. మాది పిఠాపురం నియోజకవర్గం, ఉప్పాడ కొత్తపల్లి మండలం, గోస గ్రామం అండి మా విలేజ్. ఇక్కడ సీతారామ స్వామి దేవస్థానం. ఈ దేవస్థానాన్ని పిఠా పిఠాపురం మహారాజా వారు పద్నాలుగవ శతాబ్దంలో నిర్మించారండి ఈ దేవాలయాన్ని. అప్పుడే ఈ దేవాలయానికి పిఠాపురం మండలం, గోస గ్రామం, తర్వాత ఉప్పాడ కొత్తపల్లి మండలం, కుచిపుడిమిల్లి గ్రామంలో కూడా భూములు ఇచ్చారండి దీనికి. ఈ గోస గ్రామం కోమటిగిరి పంచాయతీ ఏరియాలో ఉన్న ఇరవై ఎకరాల భూమి కూడా రాజావారు ఇచ్చిందండి. ఈ భూములన్నీ పండించి దేవస్థానానికి ఖర్చులు పెట్టేవారండి. పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరంలో ఏమైందంటే అండి, మెయింటైన్ చేసేటువంటి దేవాదాయ శాఖ ఈవో గారు చచ్చిపోయారండి సడన్గా. చచ్చిపోతే ఆ తర్వాత ఇది రైతుల స్వాధీనంలోకి వెళ్ళిందండి. రైతుల స్వాధీనంలోకి ఎలా వెళ్ళిందంటే అండి, పూర్వం ఇందుకూరి సత్యనారాయణరాజు గారిని కండిపల్లి నూకరాజు, వాసంశెట్టి నూకయ్య అని ఇద్దరు వచ్చారండి వ్యక్తులు ఆ పొలంలో పనిచేసుకోవడానికి. వారికి దేవుడు భూమి పండించి దేవస్థానానికి ఎంతో కొంత శిస్తు ఇమ్మన్నారు. ఆ చవక రోజులు కాబట్టి ఒక రోజు ఎకరానికి మొత్తం ఇరవై ఎకరాలకి రెండు వందలు ఇచ్చేవారండి. అది అలాగే అయిపోతుంటే పంతొమ్మిది వందల అరవై రెండు ఒత్తిలోకి ఈ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు ఎప్పుడైతే పోయారో భూమి మాదని వాళ్ళు మాకు కబ్జా జరిగిందండి.
కబ్జా చేయడం జరిగింది.
జరిగితే మాకు పట్టాలున్నాయి ఇవి ఉన్నాయని ఎవరు చెప్పినా వినలేదండి వాళ్ళు. తర్వాత మాకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సతీష్ చంద్ర గారు కలెక్టర్ గారు మా ఊరు వచ్చారండి. వచ్చి ఆయన ఈ గుడి పరిస్థితి ఏమిటి అని అడిగితే ఇప్పుడు మీకు చెప్పినట్టే అన్నీ చెప్పామండి. అలా కాదు అని ఆయన స్వయంగా ఆర్డీఓ గారిని పురమాయించి, లక్ష్మీకాంతం గారు ఆర్డీఓ గారు వెంటనే రైతుల్ని భూమి పొజిషన్ చేసుకునండి, రికార్డు అంతా తీసి పొజిషన్ చేసుకుని రైతుల్ని బయటికి పంపించారండి. పంపించేస్తే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు, దేవస్థానం డిపార్ట్మెంట్ వారు ప పట్టించుకోలేదండి. ఆ వేళ పొజిషన్ అయ్యి భూమి అండి ఇది ఇంతవరకు జరిగింది. అయితే వాళ్ళు మళ్ళీ వదిలేసి మళ్ళీ రైతులే స్వాధీనం చేసేసుకున్నారండి. వాళ్ళు ఏం చేశారంటే ఎకరం, అరెకరం, రెండు ఎకరాలు అలా అమ్మేయడం మొదలుపెట్టి మొత్తం భూమి అంతా అమ్మేశారండి. వాళ్ళ కింద ఏం లేదండి, వాళ్ళ బంధువులకి ఎన్నికలకి అయిపోయిందండి.
అదే గత ప్రభుత్వంలో కూడా ఏ చర్యలు తీసుకోలేదు. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత Pawan Kalyan గారు వల్ల మీకు నియోజకవర్గం ఎమ్మెల్యే అయ్యిండు, ఏమన్నా చేశారని అనుకుంటున్నారు మీరు?
అంటే అండి, గత ప్రభుత్వంలో ఏ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు ఎవరికో మాకు సాయం చేయలేదండి.
ఆయన కృషి కూడా ఉందని అనుకుంటున్నారా?
ఇది అయిన తర్వాత పంతొమ్మిది వందల ఇరవైలో కలెక్టర్ గారు కోర్టులో వేయించారు, సతీష్ చంద్ర గారు రెవెన్యూ కోర్టులో వేస్తే అప్పటి నుంచి అలా తిరుగుతుంటే వాయిదాలు అవుతుంటే ఇది ఇప్పుడు ప్రస్తుతానికి హైకోర్టు కూడా మాకు ఎప్పుడూ తీర్పు ఇచ్చేసిందండి.
ఆ!
రైతులు హైకోర్టుకి వెళ్ళారండి. వాళ్ళ రిట్ పిటిషన్ కొట్టిపారేసిందండి రెండు వేలలో. రెండు వేల ఎనిమిదిలో మళ్ళీ పొజిషన్ అయిందండి దేవస్థానానికి భూమి. అయినా దేవాదాయ శాఖ వారు పట్టించుకోలేదండి. ఈ మధ్య మళ్ళీ మేము గట్టిగా రైతులు, గ్రామస్తులు అందరూ ప్రయత్నం చేస్తే దేవస్థానానికి పొజిషన్ అయిందండి. ఇప్పుడు దాన్ని ఆక్షన్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు దేవుడి భూమి దేవుడికి చెందిందంటారా?
దేవుడి భూమి దేవుడికి చెందింది అది.
ఆహ్, ఇక్కడి నుంచి ఇంక అన్నీ మంచి జరుగుతుందని అనుకుంటున్నారా? గ్రామంలో ఏదైతే దేవాలయం మీకు దక్కిందో ఇక్కడి నుంచి కూడా ఇంకా మంచి రోజులు అలాగే శ్రీరాముల వారి ఆశీస్సులు అనుకోవచ్చా?
ఏమంటే అండి, శ్రీరాములు ఆశీస్సులండి, భూమి దేవుడికి వచ్చేసిందండి. గ్రామస్తులందరూ కూడా మహానందంగా ఉన్నారండి. అందరూ కూడా ఆర్థికంగా చాలా సాయం చేసి ఈ దేవాలయానికి భూమి వచ్చే విధానం కూడా గ్రామస్తులందరూ కూడా కష్టపడ్డారు. అది
మళ్ళీ పూర్వ వైభవం తిరిగి వచ్చింది అనుకోవచ్చా?
పూర్వవైభవం తిరిగి వస్తుందండి. కాకపోతే ఏంటంటే ఇంకో పదకొండు ఎకరాల చిల్లర నలభై రెండు సెంట్లు భూమి ఉందండి కుడిమిల్లి గ్రామంలో పంచాయతీ ఏరియాలో. అది కూడా ప్రయత్నం చేసి తీసుకొద్దామని గ్రామస్తులు ఏకంగా కలిసి పనిచేస్తున్నారండి. అది.
నమస్కారం.
నమస్తే. ఇప్పుడు ఈ సీతారామ స్వామి దేవ దేవస్థానానికి సాయం చేసినటువంటి కళ్యాణ్ గారికి మా కృతజ్ఞత వందనాలండి. జై శ్రీరామ్.
Jai Shriram.
Jai Sriram.